తమిళనాడులో రెండే ప్రధాన పార్టీలు, ఒకటి DMK, రెండు అన్నా DMK. కాంగ్రెస్ పెద్దగా ప్రభావం చూపించలేకపోతుంది. బీజేపీకి ఓట్ల శాతం వచ్చినా కూడా సీట్లు రావడం లేదు. అయితే ఇప్పుడు అక్కడ అన్నా డిఎంకేని ఓడించడానికి పెద్ద సమస్య ఏం కాదు డిఎంకేకి. ఎందుకంటే అన్నా డిఎంకేకి నాయకత్వ లోపం అయితే ఉన్నాయి. ఎందుకంటే అక్కడ ఎవరు కూడా పళనిస్వామితో పాటు ఎవరు కూడా సరైనటువంటి నాయకుడు లేక అన్నా DMK చతికిల పడిపోయింది. అందుకే డిఎంకేకి వచ్చే సంవత్సరం అంటే 2026లో రాబోయే ఎన్నికల్లోనైతే విజయం తేలికగా రావచ్చు అనుకున్నారు. కానీ గత సంవత్సరం విజయ్ అయితే TVK పార్టీని స్థాపించాడు. ఈ TVK పార్టీతో ఇప్పుడు DMK కొంచెం భయపడుతున్నమాట వాస్తవం. గతసారి DMK పీకేని పెట్టుకుంది, ప్రశాంత్ కిషోర్ని అయితే సలహాదారుగా పెట్టుకుంది, గెలిచింది కూడా. అంతకుముందు జగన్ కూడా ప్రశాంత్ కిషోర్ని పెట్టుకొని 151 సీట్లతో గెలుపొందడం జరిగింది. దాంతో ప్రశాంత్ కిషోర్కి ప్రాధాన్యం ఏర్పడింది. ఇప్పుడు TVK నాయకులందరూ కూడా ప్రశాంత్ కిషోర్తో మంతనాలు జరుపుతున్నారు. విజయ్ని కూడా ఒప్పించారు. ఎందుకంటే విజయం కావాలంటే కొన్ని సూత్రాలు కావాలి, కొన్ని వ్యూహాలు కావాలి, కొంత అనాలిసిస్ కావాలి. ఇవన్నీ కావాలంటే ప్రశాంత్ కిషోర్ వల్లే అవుతుందని, ఆయనకి సరైనటువంటి మంచి టీం ఉందని అందరూ కూడా అభిప్రాయం వ్యక్తం చేయడంతో విజయ్ కూడా ఒప్పుకున్నాడు. ఇప్పుడు ఈ మంతనాల్ని తమిళనాడు పార్టీలన్నీ కూడా తేలిగ్గా తీసుకున్నట్లు చూస్తున్నాయి, కానీ లోపల మాత్రం భయపడుతున్నాయి. ముఖ్యంగా DMK గతసారి 2019లో జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత వెంటనే పీకేని అక్కడ DMK అయితే మంతనాలు జరిపి వెంటనే తన సలహాదారుగా పెట్టుకుంది. DMK కూడా విజయం సాధించింది. దాంతో ఇప్పుడు విజయ్ పార్టీ కూడా పీకేని సలహాదారుగా పెట్టుకుని గెలవాలని చూస్తుంది. ఇప్పటికే ప్రశాంత్ కిషోర్ అయితే తన టీంతో కొంచెం పాక్షికంగా సర్వే చేయడంతో విజయ్కి అయితే 15 నుంచి 20% ఓట్లు ఉన్నట్లయితే తెలుస్తుంది. పూర్తిగా కనీసం 60% లేదా 40-50% ఓట్లు శాతం సాధించాలంటే కనీసం పీకే లాంటి వాళ్ళు పక్కనే ఉంటే అవుతుంది. కేవలం సినిమా గ్లామర్ సరిపోదు, అలాగే రాజకీయ అనుభవజ్ఞులు కూడా ఉండాలంటూ అక్కడైతే కొన్ని సలహాలు సూచనలు అయితే చెబుతున్నారు. దాంతో ఇప్పుడు పీకేనైతే విజయ్ సలహాదారుగా పెట్టుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మేకపోతు గాంభీర్యాన్ని అయితే ప్రదర్శిస్తుంది DMK. ఎలాగైనా సరే ఇప్పుడు గెలవాలని చూస్తున్నటువంటి DMK ఖచ్చితంగా విజయం చూసైతే భయపడుతున్న మాట వాస్తవం. కాకపోతే మేకపోతు గాంభీర్యంతో మాకు ఎటువంటి అభ్యంతరము లేదు, ఎవరినైనా సలహాదారుగా పెట్టుకోవచ్చు, మా విజయం అయితే ఎవరు ఆపలేరంటూ ఎవరైనా సరే ఇదే మాట చెప్తారు. అలాగే DMK కూడా అదే చెప్తుంది.